గీత సన్యాస యోగము ఐదవ అధ్యాయము ఆరవ శ్లోకము. ఓం సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుం అయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాది గచ్చతి. తు కానీ మహాబాహో అర్జున, అయోగతః నిష్కామకర్మ యోగానుష్ఠానం లేకుండా, సన్యాస జ్ఞాననిష్టారూపమైన కర్మ సన్యాసము, ఆప్తుం పొందడము, దుఃఖము కష్టతరము అసంభవము, యోగయుక్త నిష్కామ కర్మయోగనిష్ఠుడైన ముని మననశీలుడు నచిరేన శీఘ్రంగా బ్రహ్మ పరబ్రహ్మాన్ని అధిగచ్చతి పొందుతాడు. కర్మయోగి కూడా చివరకు సన్యాస ఆశ్రయాన్ని ఆశ్రయించాలి కాబట్టి మొదటి నుండి సన్యాస ఆశ్రయాన్ని గ్రహించకూడదని అంటే నిష్కామ కర్మ యోగానుష్ఠానం లేకుండా కర్మను సన్యసించడం అసంభవం. నిష్కామ కర్మయోగ నిష్ఠుడైన ముని సన్యాసి అయి శీఘ్రంగానే బ్రహ్మాన్ని పొందగలడు. కనుక చిత్తశుద్ధి లభించే వరకు సన్యాసం కంటే కర్మయోగమే మంచిది. ఏడవది, యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. విశుద్ధాత్మ శుద్ధచిత్తుడు, విజితాత్మ సంయత శరీరుడు, జితేంద్రియ ఇంద్రియజేత, సర్వభూత ఆత్మభూత ఆత్మ సమస్త ప్రాణుల ఆత్మ తన ఆత్మ ఒకటే అని గుర్తించేవాడు అయినవాడు, యోగయుక్త నిష్కామ కర్మయోగి, కుర్వన్ అపి కర్మను ఆచరిస్తున్నా నలిప్యతే కర్మలతనివి అంటవు. కర్మయో క్రమంలో బ్రహ్మ లాభమైన తర్వాత ఆచరించే కర్మ బంధమవుతుందా అనే సందేహానికి ప్రత్యుత్తరంగా నిష్కామ కర్మయోగ నిష్ఠుడు, శుద్ధ చిత్తుడు, సంయత శరీరుడు, జితేంద్రియుడు, సర్వభూతాల ఆత్మ తన ఆత్మని గుర్తించేవాడు అయిన పురుషుడు లోక సంగ్రహ నిమిత్తం గాని లేక స్వాభావికం గాని కర్మలను ఆచరించినప్పటికీ బంధించబడడు. ఎనిమిది, నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్. తొమ్మిదవది, రెండు కలిపి చెప్పుకుందాము. తొమ్మిదవది, ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియానింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. తత్వవిత్ పరమార్థ ద్రష్ట అయిన యుక్త కర్మయోగి పశ్యన్ చూస్తూ, శృణ్వన్ వింటూ, స్పృశన్ తాకుతూ, జిగ్రన్ వాసన చూస్తూ, అశ్నన్ తింటూ, గచ్చన్ నడుస్తూ, స్వపన్ నిద్రిస్తూ, శ్వసన్ గాలి పీల్చుకుంటూ, ప్రలపన్ పలుకుతూ, విసృజన్ విడుస్తూ, గృహ్ణన్ గ్రహిస్తూ, ఉన్మిషన్ కన్నులు తెరుస్తూ, నిమిషన్ అపి కన్నులు మూస్తూ, ఇంద్రియాని ఇంద్రియాలు, ఇంద్రియార్థేషు ఇంద్రియ విషయాలయందు వర్తంతే ప్రవర్తిస్తున్నాయి, ఇతి అని ధారయన్ నిశ్చయించుకొని, కించిత్ ఏవ కొంచెమైనా, న కరోమి నేను వనరించలేదు, ఇతి మన్యేత అని తలుస్తాడు. కర్మలను ఆచరిస్తున్నా బంధించబడడు అనేది విరుద్ధమే అనే ఈ శంకను కర్తృత్వ అభిమానం లేకపోతే కర్మబంధం కాదని చెప్పి నివారిస్తున్నాడు. తత్వవేత్త అయిన కర్మయోగి దర్శన శ్రవణ స్పర్శ గ్రాణ భోజన గమన నిద్ర శ్వాస గ్రహణ కథన త్యాగ గ్రహణ ఉన్మేష నిమిషాది ఇంద్రియ వ్యాపారాలలో ఇంద్రియాలు తమ తమ విషయాలలో ప్రవృత్తములు అవుతున్నాయి అని నిశ్చయించుకొని తాను ఏమీ చేయడం లేదని గ్రహిస్తాడు. పదవది, బ్రహ్మని ఆదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్ర ఇవ ఆంబస. యహ ఎవరు, బ్రహ్మని పరమేశ్వరుని అందు, ఆదాయ అర్పించి, సంగం ఫలాసక్తిని, త్యక్త్వా విడిచి, కర్మాని కర్మలను, కరోతి వనర్చునో, సహ అతడు, అస అంబస నీటిచే, పద్మపత్రమివ తామరాకు వలె, పాపేన పాపాల చేత, నలిప్యతే అంటబడడు. నేను చేస్తున్నాను అని అభిమానం ఉంటే లిప్తుడవుతాడు, అంటే బంధుడవుతాడు. అశుద్ధ చిత్తుడవడం వల్ల సన్యాసం లేదు. ఈ సంకటం నుండి బయటపడేది ఎట్లా అంటే ఫలాసక్తిని త్యజించి పరమేశ్వర అర్పితంగా కర్మను ఆచరించే వారికి నీరు తామరాకు అంటని విధంగా పాపాలు అంటవు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.